ఆస్తి తగాదాల మూలంగా కావచ్చు, ఇంటర్నల్గా ఏం గొడవలు జరిగాయో తెలియదు ఇద్దరి మధ్య. జగన్మోహన్ రెడ్డి, ys sharmila ఈరోజు కలిసి లేరు అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ పప్పు అంటూ తన అన్ననే గెలిపించాలని రోడ్ల మీద వచ్చి మరీ ప్రజల కోసం తన అన్న కోసం పోరాడినటువంటి sharmila, అంతకుముందు అన్న జైల్లో ఉన్నప్పుడు పార్టీని తన పాదయాత్రతో నిలబెట్టినటువంటి వైఎస్ షర్మిలని దూరం చేసుకోవడం ఏ రీజన్ అయినా కావచ్చు, కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క తప్పే. ఆయన ఆయన అప్పుడు చేసినటువంటి తప్పుకి ఇప్పుడు పరిహారం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈరోజు ఏపీలో ys sharmila అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ త్వరలోనే అధికారిక ప్రకటన చేయబోతోంది. ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా ఆమె పగ్గాలు చేపట్టబోతున్నారు. అట్లా వచ్చినటువంటి తరుణంలో ఆమె ఖచ్చితంగా దెబ్బ కొట్టబోయేది జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంక్ అని చెప్పొచ్చు. ఎన్నో కోట్ల ఓటు బ్యాంక్ ఉంది, లక్షల ఓటు బ్యాంక్ ఉంది కాంగ్రెస్ పార్టీకి. రాజశేఖర రెడ్డి టైంలో అద్భుతమైనటువంటి ఓటు బ్యాంక్ ఫామ్ అయింది. పైగా ఒక మతానికి సంబంధించి, ఒక మైనారిటీ మతానికి సంబంధించిన ఓటు బ్యాంక్ కూడా జగన్మోహన్ రెడ్డితోనే ఉంది. బ్రదర్ అనిల్ గనక ys sharmila భర్త ఆయన గనక ఎంట్రీ ఇస్తే డెఫినెట్లీ ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా షర్మిలకి ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా గట్టిగా షిఫ్ట్ అవుతుంది. ఈ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోవచ్చు ys sharmila, కానీ ఎంతో కొంత చూపిస్తారు. కొన్ని నియోజకవర్గాల్లో దెబ్బ కొట్టిన ఇప్పటికీ చంద్రబాబు, జగన్మోహన్ జనసేన కలిసినటువంటి పరిస్థితుల్లో తలకాయ నొప్పులో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ys sharmila కూడా ఒక తలకాయ నొప్పిగా మారడం అనేది, అటువంటి విషయాల్ని అవాయిడ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. అయితే సుబ్బారెడ్డి లాంటి వారిని పంపించి ఇప్పటికే రాయబారి నడిపిస్తున్నారని తెలుస్తుంది. చెల్లి వైఎస్ షర్మిలతో సఖ్యత కుదుర్చుకునేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి అవకాశం లభించింది. దీన్ని ఎలా వాడుకుంటారా ఆయన అనేది జగన్ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ కూతురు sharmila మధ్య విభేదాల గురించి అందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరి మధ్య ఇక కలుసుకోలేనంతగా విభేదాలు చోటు చేసుకున్నాయనే టాక్ ఉంది. అయితే ఇంతవరకు జగన్ గురించి sharmila ఎక్కడా చిన్న వ్యతిరేక మాటలు కూడా మాట్లాడలేదు. త్వరలో ఆమె ఏపీ కాంగ్రెస్ నాయకత్వాన్ని నెత్తినెత్తుకుంటున్నారనే ప్రచారం జరుగుతోంది. అయితే షర్మిలతో సయోధ్య కుదుర్చుకోవడమే జగన్కి రాజకీయంగా మంచిదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో అన్నా చెల్లెళ్ళు మునపట్లా కలుసుకుంటే మంచిదనే అవకాశం దక్కింది. sharmila కుమారుడు వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియాతో ఈ నెల పద్దెనిమిది నిశ్చితార్థం ఫిబ్రవరి పదిహేను జరగబోతోంది, పెళ్లి జరగబోతోంది. ఈ విషయాన్ని రీసెంట్గా ఆమె వెల్లడించారు. వివాహ తొలి ఆహ్వాన పత్రికని ఇడుపులపాయలోని వైఎస్ఆర్ సమాధి వద్ద ఈ రోజు ఆమె ఉంచారు. sharmila ఇంట్లో జరిగే శుభకార్యం వైఎస్ బిడ్డల మధ్య సహృదయ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందనే ప్రచారం ఉంది. ఇప్పటికే ఆమెకి రాయబారాన్ని పంపించిన జగన్మోహన్ రెడ్డి వైసీపీలోకి మళ్ళీ రమ్మని కడపకు సంబంధించి ఎంపీ సీట్ ఇస్తానని మాట ఇచ్చినట్టు తెలుస్తుంది. ys sharmila వైసీపీలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా, రాదని మీరు అనుకుంటున్నారా? ఆమె ఏ పార్టీలో ఉంటారో మీరు కామెంట్ చేయండి. వైఎస్ఆర్సీపీ అని మీరు కామెంట్ చేస్తే sharmila వైసీపీలో ఉంటుందని మీరు నమ్ముతున్నారని అర్థం. లేదు కాంగ్రెస్ అని మీరు కామెంట్ చేస్తే ఆమె కాంగ్రెస్కి వెళ్ళడమే మంచిదని మీరు కోరుకుంటున్నారని అర్థం. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా డెఫినెట్లీ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.